జనగామ జిల్లా కొడకండ్ల మండలం రామవరం గ్రామంలో ఓ కొండముచ్చు హల్చల్ చేసింది. తొర్రూరు గ్రామానికి చెందిన నూకల నవీన్ అనే వ్యక్తి తన స్నేహితులతో కలిసి రామవరం మీదుగా హైదరాబాద్ వెళ్తున్నాడు. దారిలో రామవరం గ్రామంలోని ఓ కిరాణా షాప్ దగ్గర ఆగి వాటర్ బాటిల్ కొనుక్కొని కారు దగ్గరికి వచ్చేసరికి కారుపై ఓ కొండముచ్చు కూర్చొని కనిపించింది. కారు సైడ్ మిర్రర్ పైన కూర్చుని ఉన్న కొండముచ్చును చూసి ఒకింత భయపడ్డాడు. ఎక్కడ తనపై దాడి చేస్తుందోనని కంగారు పడ్డాడు. కారులో తన స్నేహితులు కూడా ఉన్నారు. కారు కూడా స్టార్టింగ్ లోనే ఉంది. అయినా కొండముచ్చు భయపడలేదు. మిర్రర్ పైన కూర్చొని కదల్లేదు. మిత్రులంతా కలిసి దానిని వెళ్ళగొట్టే ప్రయత్నం చేసినా నేను మీతో వస్తాను అన్నట్టుగా మిర్రర్ పైనే కూర్చొని ఉంది. బిస్కెట్స్, చిప్స్, వాటర్ ఏవి ఇచ్చినా అవేమీ నాకొద్దు, మీతో పాటు నేను రైడ్కు వస్తాను అన్నట్టుగా మొండికేసి కూర్చుంది. చేసేది లేక ఫ్రెండ్స్ అంతా కారు స్టార్ట్ చేసి బయలుదేరారు. అలా కారు మిర్రర్పై కూర్చొని 10 కిలోమీటర్లు ప్రయాణించిన కొండముచ్చు రైడ్ను బాగా ఎంజాయ్ చేసింది. కారుపై జాలీగా ట్రావెల్ చేస్తూ స్థానికులను ఆకట్టుకుంది. అలా కారుపై ప్రయాణిస్తూ మొండ్రాయి గ్రామ సమీపంలోని ఓ చెట్టు కింద కారు ఆపాడు నవీన్. దీంతో కాసేపటికి ఆ కొండముచ్చు thanks, ఇక మీరు వెళ్ళండి, మా ఊరు వచ్చేసింది, బాయ్ అన్నట్టుగా కారు దిగి వెళ్లిపోయింది. ఇదంతా వీడియో తీసిన నవీన్ ఫ్రెండ్స్ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో తెగ వైరల్ అవుతోంది. వీడియోపై నెటిజన్లు రకరకాల కామెంట్లు చేస్తున్నారు.